ఫరీద్ మస్తాన్ భాయ్ పదవి విరమణ కార్యక్రమానికి పిలుస్తాను. నివాసరీత్యా గ్రామానికి లాయర్ గారిని కూడా డయాస్ మీదకి రమ్మని ఆహ్వాని రావాల్సిందిగా కోరుతున్నాం. ఉదయగిరి ధనికుడు కరమతుల్లాబాయ్. తర్వాత ముందుగా నా కొద్దిగా బ్రీఫ్గా ఉపన్యాసం చేసి చాలా అయిపోయింది. ఏడు గంటల కంటే ఏడున్నర అయింది. కొంతమంది కాబట్టి తొందరగా ముగిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పదవీ విరమణ చేసిన సయ్యద్ ఫరీద్ మస్తాన్ గారు గౌరవ నాకు స్వయాన అన్న అవుతాడు, అంటే పెదనాయన కొడుకు. ఆయన ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నారంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆయన వల్ల నేను చాలా లబ్ధి పొందాను. ఆయనకున్న పరిచయాలు టౌన్లో కానీ, అది రాజకీయంగా కానీ, ప్లస్ ఉద్యోగస్తుల్లో కానీ, నాకు ఏదైనా పని ఉందంటే ప్రజలకు సంబంధించిన ఏ పని ఉన్నా కానీ, అన్న నాకు ఏ పని ఉందంటే అదే.
అందరికీ నమస్కారం. ఫరీద్ మస్తాన్ మరియు వారి సతీమణి గారికి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఒక రకంగా నాకు బంధువు కూడా ఫరీద్ కానీ వాళ్ళ అన్న వీళ్ళందరూ కూడా ఆడవాళ్ళ తరపు నుంచి అయినా కానీ ఏ రోజు ఆ ధ్యాస లేకుండా నేను ఎక్కడున్నా, కలెక్టరేట్కి పోయినా లేకుంటే కోర్టుకు వచ్చినా లేకుంటే టీ బంక్ దగ్గర ఉన్నా కానీ నేను మా రియాజ్ రెగ్యులర్గా ఉండేవాడు. ఉంటే పరిగెత్తుకొని వచ్చి మాతో మాట్లాడింది పోయేవాడు కాదనమాట. అతను యొక్క నిజాయితీ నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా ఆ డిపార్ట్మెంట్లో ఒకవైపు ప్రెస్ మరియు వాళ్ళ డిపార్ట్మెంట్ చేసుకుంటూ వచ్చిన కలెక్టర్లు అయితేనేమి, ఇందాక మన జమీన్ రైతు చెప్పినట్లుగా అతను అందరితో కూడా స్నేహితుడుగా ఒక రకంగా, అన్నదమ్ముడుగా ఒక రకంగా, బంధువులుగా అన్ని రకాలుగా కూడా అతని జీవితాన్ని కొనసాగించాడు. ఈరోజు భగవంతుని దయ వల్ల పిల్లలందరూ కూడా అతని చుట్టే దూరం పోకుండా పెట్టుకున్నాడు. పిల్లలు బాగున్నారు, వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. అందువల్ల దేవునికి మనకు ఎన్నో వేల కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇప్పుడు కూడా రిటైర్డ్ అయిన తర్వాత ఇంత యాక్టివ్గా నాకు ఫోన్ చేశానా, నేను రిటైర్డ్ అవుతున్నాను, నాకు ఈ ఫంక్షన్ హాల్లో ఆదివారం సాయంత్రం ఫంక్షను అని చెప్పి అప్పుడే రిటైర్డ్ అయిన స్వామి నువ్వు అని చెప్పి అనుకున్నాం అనమాట. అది ఆ విధంగా రాబోయే జీవితంలో ఇక్కడ నుంచి నీ కీలకం నీ ఆరోగ్యాన్ని, నీ భార్య ఆరోగ్యాన్ని చూసుకుంటూ, ఆర్థికంగా అంటే నువ్వు ఉద్యోగస్తుడివి, ఎంతో కొంత మీకు పెన్షన్ వస్తుంది. దీనికి సర్వీస్ వైపు మళ్ళించు, దీని వైపు మళ్ళించు. నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని గడిపేదానికే చేయి, కానీ నువ్వు లేనిపోని టెన్షన్స్ మాత్రం తెచ్చుకోవచ్చు. అసలు ఆర్థికమైన టెన్షన్స్ పెట్టుకోవద్దు. నా ఉన్న కాడికి భగవంతుడు ఏమిచ్చాడో అది చాలు అనుకొని నీకు చుట్టూ నీ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా దేవుని దయ వల్ల బాగున్నారు. నీ జీవితాన్ని ఏంటంటే మన సమాజం వైపు, కొంతమంది పేద ప్రజల వైపు, నువ్వు ఇన్ని రోజులు కూడా సమాజంలో పేద ప్రజల వైపే పనిచేస్తా ఉన్నావు. దాన్ని ఇంకాస్త హెచ్చించి నువ్వు పేద ప్రజల వైపు, మరి మన సమాజం కోసంగా దీని వైపు కూడా నడవాలని చెప్పేసి ఇవి నా ఆశీర్వాదాలు అనుకో. నీ జీవితంలో ఇప్పుడు ఇంకా సంతోషంగా టెన్షన్స్ లేకుండా జీవితాన్ని కొనసాగించాలి, హ్యాపీగా నీ జీవితం గడవాలని చెప్పేసి నువ్వు నీ భార్య అందరూ ఈ కొత్త జీవితాన్ని ప్రారంభించి ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అల్లా దయ వల్ల ఆ విధంగానే ఉంటామని కూడా నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన
ఓకే, వచ్చేస్తాను వచ్చేస్తాను.
ఓకేనా? కట్ చేసేయండి సార్. ఏమ్మా? కెమెరా చూడాలా? దో వద్దా మేడం?
ఒక్క సెకండ్ సార్. సైడ్ అన్న చూడు, ఫోటో ఇద్దరు దేకమా. నేను పంపిస్తాను సార్. అన్నా ఒక్క సెకండ్ ఇలా చూడండి నా. కెమెరా చూడన్నా, నిల్చోబెట్టే చేయండి బాయ్, కూర్చుంటే అడ్డం వస్తుంది. Sir ready ready ready. చూడమ్మా.
సరే, చెప్తా.
నమస్కారాలు. ముఖ్యంగా మన ఫరీద్ భాయ్ గురించి బాలచన్నయ్య గారు చెప్పింది, ఆయన గురించి మొత్తం ఒక పుస్తకమే చెప్పినట్టు చెప్పారు వారు. అన్ని చెప్పినవన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు మేమంతా కూడా దాన్నే ఏకీభవిస్తున్నాము. ఒక మాటలో చెప్పాలంటే ఫరీద్ భాయ్ అనేవాడు అందరి వాడండి. అంటే రాజకీయాలతో, నాయకులతో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, సహోద్యోగులతో కానివ్వండి, అందరితో కలిపి ఇతను సూపర్వైజర్గా అనుకునే కంటే కూడా ఫోటోగ్రాఫర్గా అందరూ ఆయన్ని అభిమానించి ఆయనతో కలిసి నడిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన శేష జీవితం దేవుడి దయతో అన్ని విధాలుగా ఆరోగ్యంగా వారి యొక్క కుటుంబంతో సంతోషంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సంబంధం అంటే మాకు రెండు తరాల నుంచి కూడా ఫరీద్తో సన్నిహిత సంబంధాలు, ఒక ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్న వ్యక్తి. ఈ రోజు కూడా నా నేను జర్నలిస్ట్గా నేను ఉండడం కాకుండా మా నాన్నగారితో కూడా అప్పుడు ఉన్నప్పుడు ఆయనతో ఉండే సంబంధాలలో మా ఇంటికి ఇప్పుడు తగ్గింది, కానీ పాత రోజుల్లో డిపిఎం ఆఫీస్ వాళ్ళ ఫోటోలు అవి ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం, వార్తలు ఇవ్వడం, ఆ దీంట్లో మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఫరీద్ పరిచయస్తుడు.